యాకోబు నిశ్చింతగా దేవుని మీద ఆధారపడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని ఆయనను రాయిగా చేసుకొని తన భారాన్నంతా ఆయన మీద పెట్టుకొని నిశ్చింతగా రాత్రి నిద్రపోతే దేవుడు అంట 5 రకాల ఆశీర్వాదాలు తీసుకొని యాకోబు దగ్గరకు వచ్చాడు. యాకోబు, నువ్వు నా మీద ఆధారపడ్డావు, నా మీద ఆధారపడి పండుకున్నావు కదా, నిశ్చింతగా నిద్రపోయావు కదా, ఇదిగో నేను నిన్ను 5 రకాలుగా ఆశీర్వదిస్తాను అని అన్నాడు. 71 సంవత్సరం ఈడుగల యాకోబు అప్పుడే తండ్రి ఇంటిని బెయేర్షెబాను వదిలిపెట్టి హారాను వైపుగా వెళ్తా ఉన్నాడు. ఈ మధ్యలో బేతేలు దగ్గర కట్టిక చీకట పడింది. తన ప్రయాణం ఒంటరిగా కొనసాగుతుంది. అంత వయసు వచ్చిన లైఫ్లో సెటిల్ అవ్వలేదు, ఏం చేయాలో తెలియదు. సాత్వికుడిగా గుడారాల్లో పెరిగాడు, తల్లి చాటున పెరిగాడు. ఇప్పుడు ఒంటరివాడైపోయాడు. మొన్నటిదాకంటే అమ్మ వండిపెట్టింది తిన్నాడు, మొన్నటిదాకంటే తల్లి చాటు తల్లి కొంగు పట్టుకొని తిరిగాడు, అమ్మ అమ్మ అని తిరిగాడు. అమ్మ ఏది చెబితే అదే అన్నాడు. అమ్మ బిడ్డ. అలాంటి బిడ్డ ఇప్పుడు ఒంటరిగా ప్రయాణం చేయాల్సి వచ్చింది. రోజు మనలో చాలామంది 70 కాదు 10 సంవత్సరాలు వచ్చినాయంటే చాలు, ఇక తల్లిదండ్రుల మాట వినడం మానేస్తారు. 71 సంవత్సరం వచ్చినా తల్లి మాట తండ్రి మాట వింటున్నాడు. తల్లి అన్నది, ఒరే బిడ్డా, కనాను కుమార్తెల వలన విసిగిపోయాను, నీ అన్న ఏశావు కనాను స్త్రీలను వివాహం చేసుకున్నాడు, నువ్వు మాత్రం యాకోబు ఆ పని చేయొద్దు అని తల్లిదండ్రులు చెప్పినప్పుడు అదేంటో తల్లిదండ్రుల మాట విన్నాడు. ఇక చేసుకుంటే మా కుటుంబంలోనే మా మేనమామ కూతురుని చేసుకోవాలనుకున్నాడు. తల్లి అన్నది, ఒరే నువ్వు జ్యేష్ఠత్వాన్ని పొందుకోవాలి, నువ్వు ఏమైనా చెయ్యి అని చెప్పేసి ఏశావు ప్లేసులో యాకోబును ప్రవేశపెడితే పాపం అమాయకంగా వెళ్ళిపోయాడు. అంటే ఆ వయసు వచ్చిన తర్వాత కూడా యాకోబు తల్లిదండ్రుల మాట వింటున్నాడు. నా తల్లి నా కొరకు గొప్పగా ఆలోచిస్తుంది, నా తండ్రి నా కొరకు గొప్పగా ఆలోచిస్తాడు, కాబట్టి నేను వారి మాట వినాలి. నిజమే కదా? ఎంత గొప్ప మనసు కలిగినోడు యాకోబు. ఏ వయసులో ఈ పని చేస్తున్నాడంటే 71 సంవత్సరాల వయసులో. ఒంటరివాడు, సంపాదన లేదు, జీవితంలో సెటిల్ అవ్వలేదు, తల్లిదండ్రుల చాటును పెరిగాడు, ముఖ్యంగా తల్లి చాటును పెరిగాడు, గుడారాల్లో సాత్వికుడై ఉన్నాడు. అయితే ఈ సాత్వికుడు ఒకరోజు ఒంటరిగా ప్రయాణం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఒంటరిగా ప్రయాణం చేస్తున్న సమయంలో అతడు అనుకోని ఉండి ఉంటాడు, నా జీవితం ఏంటి ఇట్లా అయిపోయింది, చివరికి ఒంటరివాడిని అయిపోయాను, నాకు వండి పెట్టేవాళ్ళు లేరు, నేను తినడానికి తిండి లేదు, ఖాళీగా నా చేతిలో కర్ర ఉంది, ఈ కర్ర పట్టుకొని నేను ప్రయాణం చేస్తున్నాను, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? బేతేలు దగ్గరకు వచ్చేసరికి చీకటి పడిపోయింది. మొన్నటిదాకా గుడారంలో దీపం పెట్టుకొని పండుకున్నాడు, ఇప్పుడు చివరికి చూసేసరికి కారు చీకట్లో చిక్కుకొని రాత్రి వేళ బేతేలు దగ్గర ఒక రాయి తీసుకొని తలగడగా పెట్టుకొని నిద్రపోతా ఉన్నాడు. విచారం కానీ దిగులు కానీ కనిపించదు.
కటిక చీకటి పడింది. బేతేలు దగ్గరికి వెళ్ళిన తర్వాత అంట ఒక రాయిని తీసుకొని తలకడగా చేసుకొని తిన్నాడో లేదో రాయబడలేదు, కానీ మంచిగా అయితే నిద్రపోయాడు. మనకు గనుక కష్టం వస్తే మనం ఏం చేస్తాం? మనలో చాలామంది కష్టం రాగానే దిగాలు ముఖం పెట్టుకొని అన్నం తినడం మానేసి రాత్రంతా ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలె ఆలోచిస్తూ తిరుగుతూ ఉంటాం. నా జీవితం ఏంటి ఎట్లయిపోయింది, నన్ను ఆదరించేవారు లేరే, ఒంటరివాడిని అయిపోయాను, ఒంటిదాన్ని అయిపోయాను, నా బ్రతుకేంటి ఎట్లా అయిపోయింది, ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, వివాహం లేదు, వివాహమైన పిల్లలు పుట్టలేదు, అంతా బాగుందనుకుంటే శత్రువులు భయం, అంతా బాగుందంటే ఏదో ఒకటి భయం, పిల్లలు సెటిల్ అవ్వలేదని భయం, ఇలా రకరకాల దిగుళ్ళతో మనం ఏం చేస్తామంటే గడ్డం కింద చేపెట్టుకొని దిగాలమని ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుకోవలే రాత్రంతా ఆలోచిస్తూ ఉంటాం. మీలో ఎంతమంది కష్టం వచ్చినప్పుడు ఆలోచనలు సుడిగుండాల వలె మీ తలలో తిరుగుతూ ఉన్నప్పుడు ఇలా ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలె తిరుగుతూ ఉండేవాళ్ళు రాత్రి అంతా చేతులు ఎత్తండి. మీరే కాదు, నేను సైతం కూడా. నేనే పెద్ద గొప్పవాడిని కాదు, కానీ ఆ మాటకొస్తే భూమి మీద ఉన్న ప్రతి నరుడు ఏదో ఒక సమయంలో నా జీవితం ఏంటి ఎట్లా అయిపోయిందని దిగులు పడిన సందర్భాలు ఏదో ఒకసారి వస్తుంది. కానీ యాకోబు కంట ఏ దిగులు లేదండి. సకల సౌకర్యాలు సౌఖ్యాలన్నీ కూడా వదిలిపెట్టాడు. ఇక యాకోబు జీవితంలో ముందు రోజులు చూస్తే ఏంటో తెలుసా? కష్టాలే, కన్నీళ్లే, వేదనలే, శ్రమలే, వృధాగా శ్రమపడినా ఫలితం లేని రోజులే. ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం దక్కని సంవత్సరాలే మిగలబోతున్నాయి యాకోబు జీవితంలో. అందుకే తన ప్రయాణంలో చీకటి ఎదురైంది. అయినా కానీ యాకోబులు ఈ గుణం చూడండి, ఒక రాయిని తీసుకున్నంట తలగడ కింద పెట్టుకుని శుభ్రంగా నిద్రపోయాడు. దేవుడి మీద భారం వేసి నిద్రపోయాడు. గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే దేవుని మీద నీ భారాన్ని వేయటం ప్రారంభిస్తావో దేవుడు నీ బరువు మోయటం ప్రారంభిస్తాడు. ఎప్పుడైతే నీ నిందలను అవమానాలను దేవుడి మీద వదిలివేయటం ప్రారంభిస్తావో నువ్వు మోసినంత కాలం నువ్వే మోస్తావు. కానీ నువ్వు వదిలిపెడితే ఆయన మోయటం ప్రారంభిస్తాడు. ఎందుకు తెలుసా? ఆయన సిలువ నీడలో నీ సిలువనెత్తుకొని నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు నీకు కొంచెం భారంగా అనిపించి వదిలిపెట్టావనుకో, ఆయన అంటాడు, నేనున్నా కదా బిడ్డ, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి భారాన్ని మోయటం నాకు అలవాటు. ఇంకో విషయం చెప్పనా బిడ్డ, అసలు నేను ఈ లోకానికి వచ్చిందే నీ భారాన్ని మోయటానికి. యేసయ్య అంటాడు, నీ భారాలన్నీ నా మీద వదిలేయి, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను అని అన్నాడు. ఇప్పుడు యాకోబు చేస్తుంది ఏంటండి? విశ్రాంతి తీసుకుంటున్నాడు. తన జీవితంలో కటిక చీకటి ఎదురు వస్తే యాకోబు చీకటి వైపు చూసి భయపడలేదు. మొన్నటిదాకా గుడారంలో ఉన్నాను, దీపం పెట్టుకుని పండుకున్నాను, మా అమ్మ పక్కన ఉండేది ఇప్పుడు, లేదా మా నాన్న ఉండేవాడు, లేదంటే మా అన్న ఉండేవాడు. ఇప్పుడు చూస్తే కటిక చీకటి, కారు చీకటి, ఇక నాకు భయం వేస్తుంది. ఇలాంటి ఆలోచనలు ఏమి లేవు.
రాయి ఒకటి దొరికింది, రాయి తీసుకున్నాడు, తలగడ కింద పెట్టుకున్నాడు, శుభ్రంగా నిద్రపోయాడండి. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఖచ్చితంగా కష్టాలు వస్తాయి, కారు చీకట్లు వస్తాయి, కారు మబ్బులు కమ్ముతాయి, కటిక చీకటి నీ జీవితంలోకి వస్తుంది. నీకు మాత్రమే కాదు, ఈ భూమి మీద పుట్టిన ప్రతి నరునికి వస్తాయి. ఆ సమయంలో ఏం చేయాలి తెలుసా? యాకోబు వలె శుభ్రంగా తలగడ కింద దిండేసుకొని దుప్పడదాన్ని హ్యాపీగా పండుకోవాలి. మీకు విషయం తెలుసా? ఎప్పుడైతే నీ భారాన్ని దేవుడి మీద వేయటం నువ్వు ప్రారంభిస్తావో ఆ బరువంతా ఆయన మోస్తాడు. మీకు విషయం తెలుసా? యాకోబు తలగడగా చేసుకున్న రాయి ఎవరో తెలుసా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఏమన్నాడు తెలుసా? ఆ బండ నేనే, ఆ రాయి నేనే, ఆ మూల రాయి నేనే అని అన్నాడు. ఆ రాయిని ఎప్పుడైతే తలగడగా చేసుకుని తన బరువు అంతా దాని మీద వదిలిపెట్టాడో ఆ బరువు ఎవరు మోశారు? రాయి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మోశారు. ఎప్పుడైతే నువ్వు నిశ్చింతగా నీ తల మీద మోస్తున్న భారం అంతటిని రాయిగా పిలువబడుతున్న యేసయ్య మీద తలగడగా చేసుకుని నువ్వు వదిలిపెడతావో అప్పుడు నీ బరువును ఆయన మోయటం ప్రారంభిస్తాడు. చూడండి, ఆ రాత్రి ఎంత సుఖంగా నిద్రపోయాడు. ఇప్పుడు నేను ఒక మాట అడుగుతా చెప్పండి, దేవుని దర్శనాలు ఎవరికి వస్తాయి? దేవుడిచ్చే కళలు ఎవరికి వస్తాయి? ఎవడైతే తన జీవితంలో తన భారం అంతా దేవుడి మీద వేసి నిశ్చింతగా నిద్రపోతారో వారికి దేవుడు కలలు ఇస్తాడు, దర్శనాలు ఇస్తాడు, మాట్లాడతాడు. యాకోబుకి ఆ కల వచ్చిన తర్వాత నిజముగా ఇది పరలోకపు గవిని, దేవదూతలు కనపడుతున్నారు, ఆ నిచ్చెన కొనన దేవుడు కనపడుతున్నాడు, అబ్బా ఇది నిజంగా పరలోకపు గవిని అని అనుకున్నాడు. ఏమండి, కటిక చీకట్లో నిద్రపోతున్నాడు, పరలోకపు గవిని అంటున్నాడు. పరలోకపు దర్శనాలు, పరలోకం నుండి వచ్చే కలలు చూస్తున్నాడు. ఆ కలలో దేవుణ్ణి చూస్తున్నాడు, దేవుని యొక్క దూతలను చూస్తున్నాడు. ఈ ప్రదేశం అంతా ఎవరు సంచరిస్తున్నారంట? దేవదూతలు సంచరిస్తున్నారు. ఎక్కడా? కటిక చీకట్లో. దేవుడు ఎక్కడుంటే అక్కడ వెలుగు. నీ భారం ఎప్పుడైతే దేవుడి మీద వేస్తావో దేవుడు నీ జీవితంలో వెలుగులు నింపడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు మీకు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది కదా, ఇక ఇప్పుడు ఎలా చదవాలో, ఇప్పుడు ఎలా చదవాలో, ఇప్పుడు ఎలా చదవాలో ఏం పెట్టుకోవద్దు. నీ బరువు దేవుని మీద పెట్టు. ప్రభువా, నీ చిత్తమైతే నాకు ఈ ఉద్యోగం, నేనైతే ఇక నుంచైనా ఓ 10 గంటలు కష్టపడతానయ్యా, ఓ 16 గంటలు కష్టపడతానయ్యా, నేనైతే కష్టపడతాను, నీ చిత్తమైతే ఇవ్వు. భారాన్ని దేవుడి మీద వదిలిపెట్టాలి. ఇప్పటి వరకు వెలుగులేని రాత్రులు గడిపావు, ఎన్నో చీకటి రాత్రులు గడిపావు. అందరు నిద్రపోతుంటే నువ్వు మాత్రం నిద్రపోకుండా ఆలోచిస్తూ గడిపావు. నా ఉద్యోగం ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, నా వివాహం ఏంటి, నా బ్రతుకేంటి, కనీసం ఈ డిఎస్సిలో అయినా నాకు ఉద్యోగం వస్తుందా రాదా, హెవీ కాంపిటీషన్ ఉంది, ఇక నా బ్రతుకేంటి అని చాలా రోజులు పాపం నువ్వు రాత్రంతా అటు ఇటు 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 ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుకులాగా ఆలోచిస్తూ కూర్చున్నావు. కొన్నిసార్లు నువ్వు పండుకున్న గదిలోనే తిరిగావు, ఏం చేయాలో అర్థం కాకుండా అటు ఇటు ఇటు అటు తిరిగావు. నీ నిందకు బదులుగా నీకు ఎక్కడ పొందావు, ఆ ప్రజల మధ్య నిన్ను శిరస్సుగా నిలబెడతా.
నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు, పండుకో యాకోబు, నిద్రపో. నీకు విషయం తెలుసా అండి, మీరు ఎంత బాగా నిద్రపోతే మీకు అంత ఫ్రెష్ ఆలోచనలు వస్తాయి. మీరు ఏం ఆలోచించారో మీ బాధ, మీ దిగులు, మీ చింత, మీ కష్టం అంతా తీరిపోయినట్లుగా ఉంటుంది. నిజంగా మీకు బాధ వేసింది, దిగులేసింది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? నిద్రపోవాలి. ఆలోచించి ఆలోచించి తల పండిపోతుంది. ఎందుకు వచ్చిన గోలరా బాబు, దేవుడి మీద వదిలిపెడితే పోయిద్ది, ఏదైతే అది అయింది. ఏమండి, భూమి మీద నువ్వు ఒక్కడే ఉన్నావా? భూమి భారవంతం వేయటానికి నీతో పాటు కోట్ల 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 ప్రజలు ఉన్నారు. ఈ కోట్ల ప్రజలను సృష్టించిన దేవదేవుడు వీరందరినీ ఏళ్తా ఉన్నాడు. మరి నువ్వేంటి, నీ జీవితం ఏదో అయిపోయిందని చెప్పేసి రాత్రి అంతా తిరుగుతూ ఉంటావు. కానీ ప్రభు ఏమని సెలవిస్తున్నాడు? భారాన్ని నా మీద వెయ్యి అన్నాడు. నువ్వు భారాన్ని కనుక యాకోబు తలగడగా చేసుకున్న రాయికి సూచనగా ఉన్న యేసయ్య మీద నీ భారాలన్నీ వేయగలిగితే, దేవుని మీద నీ చింతలన్నీ నీ బాధలన్నీ వేసి రాత్రంతా సమృద్ధిగా నిద్రపోతే, రాత్రంతా దేవునితో గడిపిన మోషే ముఖం ఏ విధంగా అయితే వెలుగు పొందిందో, ఆ ముఖాన్ని చూడటానికి, ఆ కాంతిని చూడటానికి మనుషులకు శక్తి సరిపోలేదో, నీ ముఖం ఏంటి ఎంత కాంతివంతంగా ఉంది అని అంటారు. దేవుని మీద ఆధారపడి నిద్రపోతే అసలు ఆ సుఖమే వేరండి. మనుషుల మీద ఆధారపడ్డావా నీకు నిద్ర ఉండదు. రాజుల మీద ఆధారపడ్డావా నీకు నిద్ర ఉండదు. అధికారుల మీద ఆధారపడ్డావా నీకు నిద్ర ఉండదు. అన్నదమ్ముల మీద ఆధారపడ్డావా అస్సలు నిద్రే రాదు నీకు. ఇంకా ఈ లోకంలో నువ్వు ఎవరి మీద ఆధారపడినా నీకు నిద్ర రాదు. వీధి లైట్లు వెలుగుతున్నా, నీ ఇంట్లో లైట్లు వెలుగుతున్నా నీకు ఎలా ఉంటుందో తెలుసా? కారు చీకట్లో సంచారం చేస్తున్నట్లు ఉంటుంది. వెలుగు నీకు కనిపించదు. వెలుగులోనే ఉన్నావు, వెలుగు నీకు కనిపించదు. యాకోబు ప్రయాణం బెయేర్షెబా నుంచి హారాను వైపుగా సాగుతుంది. బెయేర్షెబా అంటే ప్రమాణపు బావి లేదా సాక్ష్యపు బావి అని అర్థం. హారాను అంటే మంట, కసి, పట్టుదల అని అర్థం. ఇప్పుడు ప్రమాణపు బావి నుండి బయలుదేరి మంట, కసిని పుట్టించి పట్టుదలగా తన జీవితంలో ఎదగటానికి సోపానాలుగా ఉపయోగపడే మెట్లు వైపు వెళ్తా ఉన్నాడు. బెయేర్షెబాలో తన స్థితి గుడారాల్లో బ్రతికే స్థితి, కానీ హారాన్లో తన స్థితి పట్టుదలతో ఎలాగైనా ఎదగాలి. ఈ ఒంటరి జీవితమే అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చే జీవితంగా మారాలి. ఈ ఒంటరి జీవితమే అనేక మందిని పోషించే శక్తిగా మారాలి. ఇది యాకోబులో ఉన్న స్థితి. యాకోబు ఒంటరి ప్రయాణంలో నా బ్రతికేంది ఎలా అయిపోయిందని ఆలోచించట్లా. కసి వైపు ప్రయాణం చేస్తున్నాడు, పట్టుదల వైపు ప్రయాణం చేస్తున్నాడు, సాధించాలి అని తన ప్రయాణాన్ని కొనసాగించాడు. మనలో చాలామంది సాధించాలి, సాధించాలి, సాధించాలని ఆలోచిస్తూ ఉంటారు. చివరికి ఏం సాధించడానికి ఏం మిగలదు. ఆలోచిస్తే ఉండదు.
పని చేయటం ప్రారంభిస్తే దేవుడు చేయి కలిపి నీ పనిని విజయవంతంగా ముగిస్తాడు. నువ్వు చదువుతూ ప్రార్థించు, యాకోబు వలె విజయాన్ని సాధిస్తావు. బెయేర్షెబా నుండి మొదలైనప్పుడు యాకోబు స్థితి చాలా అమాయకపు స్థితి. తల్లిదండ్రులు అనుకుని ఉంటారండి, యాకోబును ఒంటరిగా పంపిస్తున్నాము, ఈడేమో సాధు స్వభావి, కనీసం ఏశావును పంపించినా చూసిరమ్మంటే కాల్చి వస్తాడు, ఈ అమాయకుడు ఎలా బ్రతుకుతాడో అని ఆలోచిస్తూ తల్లిదండ్రులు పంపించుంటారు. నిన్ను కూడా అంతే కదా, ఆ సిటీలో వీడు ఎలా బ్రతుకుతాడో, వాళ్ళందరేమో నోరున్నోళ్ళు, వీడేమో నోరు లేనోడు. మొన్నటిదాకా అమ్మ అమ్మ అని అమ్మ అని తిరిగాడు. అమ్మ అన్నం పెట్టు, అమ్మ ఏం కూర చేశావు, ఇలా అడిగి బ్రతికినోడే, చీకటంటే భయపడి అమ్మ దగ్గరికి వెళ్ళి పండుకున్నోడే ఇప్పుడు ఒంటరిగా ఆ సిటీలో ఉద్యోగం చేయడానికి ఎట్టా వెళ్తాడు? ఏ విధంగా అయితే మీ పిల్లల గురించి మీరు ఆలోచించి ఉద్యోగ నిమిత్తమై ఇతర రాష్ట్రాలకి, ఇతర సిటీలకి లేదా ఇతర దేశాలకు పంపిస్తున్నప్పుడు మీరు అనుకుని ఉంటారు, అన్యాయస్తులైన ఈ లోకస్తుల మధ్య అమాయకుడైన నా కుమారుడు, నా కుమార్తె ఎలా బ్రతుకుతుందో, ఎప్పుడు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తుంది, ఎలా బ్రతుకుతుందో, ఎలా బ్రతుకుతాడో తల్లిదండ్రులుగా మీరు దిగులు పెట్టుకుంటారు, తప్పేం కాదులేండి. కానీ యాకోబు చూడండి, ఒంటరిగా వదిలిపెట్టినప్పుడే తనలో పట్టుదల వచ్చింది. మీ పిల్లల్ని కూడా మీరు ఏం చేయాలి తెలుసా? వదిలిపెట్టేసేయాలి, వాడే బాగుపడతారు అనుకోవాలి, అంతేగాని మీరు దిగులు పెట్టుకోకూడదు. అప్పటి వరకు గుడారాల్లో సాత్వికుడుగా ఉన్నాడు. చూడండి, ఒంటరిగా వదిలిపెడితేనంటే నిశ్చింతగా బరువంతా దేవుడి మీద వేశాడు. హారాను వెళ్ళిన కొత్తలో మామ మోసం చేశాడు. ఉద్యోగం చేస్తున్న చాలామంది ఒక్కసారి ఎప్పుడైనా మోసపోతే కోపం కట్టలు తెంచుకొని బాస్ మీద తిరగబడతారు, కొలీగ్స్ మీద తిరగబడతారు, గొడవ పెట్టుకుంటారు, అల్లరి చేస్తారు. కానీ యాకోబు అలాంటి తిరుగుబాట్లు ఏం చేయాల? మామా ఏంది మామా ఇది అని అడిగితే, అల్లుడు ఇది మా ఆచారం అని అన్నాడు. సరే పోనీ, ఇష్టం లేని అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసినా కానీ సర్లే అని చెప్పి వదిలిపెట్టేశాడు. ఏంటి యాకోబు మళ్ళీ ఒక 7 సంవత్సరాలు చేస్తావా? రాహేలు కోసం చేస్తానన్నాడు. ఇంత సాత్వికుడు అమాయకుడైన యాకోబు మీద మోసగాడు అని ముద్ర వేశాడు సాతానుగాడు, మామూలుడు కాదు. ఆయన యాకోబు చూడండి, సాత్వికుడు. పోనీలే మామ, వదిలిపెట్టేశాడు. మళ్ళీ ఏం చేయమంటావు మామ? ఎంత అమాయకుడో చూడండి. మళ్ళీ ఒక 7 సంవత్సరాలు చేయాలి అల్లుడు. సరే కానీ 14 సంవత్సరాలు ఉద్యోగం ఇచ్చిన బాసు దగ్గర మోసపోయాడు. ప్రమోషన్ లేదు, ఇంక్రిమెంట్ లేదు, ఒక అప్రిషియేషన్ లేదు. మీలో చాలామంది కూడా పాపం ఉద్యోగాలు చేస్తున్నారు కదా, ఎప్పుడు కూడా మీ బాసు నువ్వు ఎంత బాగా పనిచేసినా ఎప్పుడు నూనెగారుతున్న ముఖంలాగా చూస్తాడంటాడు తప్ప ఒక్కసారైనా నిన్ను బాగా చేసావు శభాష్ అని ఒక మాట అనడు. ఉద్యోగానికి పోతున్నాం, వస్తున్నాం, ఏదో వారు నెల నెల శాలరీ ఇస్తున్నాడు, ఆ నెల శాలరీ తీసుకుని వస్తున్నాం, సంవత్సరం తర్వాత నీకే ప్రమోషన్, ఇంక్రిమెంట్, నీకే ఏ గ్రేడ్ వేస్తానంటాడు. కానీ చివరికి ఏమంటారు తెలుసా? నీకంటే బాగా వర్క్ చేస్తున్న వాళ్ళు, మంచి పర్ఫార్మెన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, తప్పట్లేదు, సీనియర్స్ ఉన్నారు. ఇలా చాలాసార్లు నిన్ను మోసం చేశాడు కదా నీ బాసు. లాబాను కూడా అంతేనండి. అప్పుడే ఉద్యోగంలో చేరిన యాకోబుని మోసం చేశాడు. అల్లుడు ఇది మా సాంప్రదాయం కాదు, it's the big cheat.
ఇంత పెద్ద మోసం పాపం యాకోబు ఎప్పుడు చూసి ఉండడు. అప్పటి వరకు అమ్మ నాన్న మాటలేని, అరే ఎల్రా ఉద్యోగం ఎట్లయినా సాధించుకొని రావాలి, నువ్వు నీ జీవితంలో ఎదగాలరా అని పాపం నాలుగు ఎంకరేజ్ మాటలు చెప్తే సిటీకి వస్తే ఏదో చిన్న ఉద్యోగం చేస్తుంటే బాస్ మోసం, కొలిగ్ మోసం, అందరు మోసమే చేశారు. 10 సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఏం సంపాదించేవారంటే మోసపు చేదు ఏర్లు మిగిలినాయి అంతే. ఒక రూపాయి సంపాదించింది లేదు. మీరు మోసపోయినట్టుగానే ఉద్యోగంలో చేరదాం మామ దగ్గర వెళ్తే మామ మోసం చేశాడు. 7 సంవత్సరాలండి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఓడికం చేయించుకున్నాడు. మళ్ళీ పైగా ఇంకొక 7 సంవత్సరాలు చేయాలి అల్లుడు అని అంటే పాపం చూడండి ఎంత సాధు స్వభావం, చేస్తానని ఒప్పుకున్నాడు. 14 సంవత్సరాలు అయితే మోసపోయాడు తన బాసు చేతిలో. కానీ యాకోబు కసి పెంచుకున్నాడు, పట్టుదల పెంచుకున్నాడు. ఎలాగా? తిరుగుబాటు చేసేలాగా కాదు, మోసాన్ని మోసంతో జయించాలని కాదు, దేవుడికి ప్రార్థన చేశాడు. 6 సంవత్సరాలు కష్టపడ్డాడు, లాబాను కంటే ఎక్కువ సంపాదించాడు. ఆ కసి పెరగాలి. హారానంటే పట్టుదల, కసి, మంట, జీవితంలో ఎదగాలనే మంట. అంతేగాని పగ తీర్చుకోవాలని మంట ఉండకూడదు. మోసం చేశాడు మోసానికి మోసం చేయాలని మంట ఉండకూడదు. ఏ విధంగా అయినా అతన్ని పడగొట్టాలన్న కసి ఉండకూడదు నీ గుండెల్లో. స్వయం శక్తిగా ఎదగాలి, నేను ఎదగాలి, పట్టుదలతో నిలబడాలి. నేను సంపాదించేది నాకు పుట్టబోయే పిల్లలకు వారసత్వంగా ఇవ్వాలి. ఇలాంటి కసి మంట పెంచుకోవాలి కానీ కోపాన్ని, ద్వేషాన్ని, అహంకారాన్ని పెంచుకోకూడదు. నన్ను మోసం చేస్తాడా లాబాను అని లాబాను మీద తిరుగుబాటు చేయాలి యాకోబు. అమాయకంగా బెయేర్షెబా నుంచి బయలుదేరాడు. నిశ్చింతగా ప్రభువును తలగడగా చేసుకొని ఆనుకున్నాడు. లాబాను దగ్గర పనిలో కుదిరాడు. నా చుట్టమా నా చుట్టమా అని పెనవేసుకున్నాడు. కానీ అక్కడ నుంచి మాయమాటలు చెప్పి మోసం చేయడం ప్రారంభించాడు. 14 సంవత్సరాలు ఒట్టిగా పనిచేశాడు. ఏమంటాడు తెలుసా? ఇక నుండి నా కొరకు, నా పిల్లల కొరకు, నా కుటుంబం కొరకు నేను కష్టపడతా అని తీర్మానం తీసుకున్నాడు. ఇక అంతేనండి. చూడండి ఎంత కష్టపడ్డాడు తెలుసా? ఆ రాయబడిన మాట అండి, యాకోబు లాబాను కంటే ఎక్కువ సంపాదించాడు. బెయేర్షెబా నుండి బయలుదేరుతున్నప్పుడు యాకోబు చేతికర్రతో బయలుదేరాడు. హారాను నుండి తిరిగి వస్తున్నప్పుడు విస్తారమైన మందలు, విస్తారమైన పనివారు, పెద్ద కుటుంబం. చేతికర్రతో యొర్దాను నది దాటి హారాను వెళ్ళిన యాకోబు ఇప్పుడు ఆ యొర్దాను నదిని ఎలా దాటుతున్నాడో తెలుసా? విస్తారమైన పనివారు, మందలు, విస్తారమైన ఆస్తి ఎలా బయలుదేరాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలె ఆలోచించొద్దు. నీ భారాన్ని ప్రభు మీద వేయి. ఆయన నీకు ఒక దర్శనం, కల ఇస్తాడు. తప్పక నిశ్చయముగా యాకోబును ఆశీర్వదించినట్లుగా నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు నిశ్చింతగా పండుకొని చూడు. దేవుడు నీ దగ్గరకు వచ్చి అంటాడు, నువ్వు పండుకున్న ఈ భూమి నీదే, నీ సంతానాన్ని ఇసుక వలన విస్తరింపజేస్తాను. నీవు పడవ తట్టుకి, తూర్పు తట్టుకి, ఉత్తరం తట్టుకి, దక్షిణం తట్టుకి వ్యాపిస్తావు. ఏమండి, నిశ్చింతగా నిద్రపోతే ఇన్ని ఆశీర్వాదాలా? ఆది కాండము 28వ అధ్యాయము 13, 14, 15 వచనాలు.
యాకోబు నిశ్చింతగా దేవుని మీద ఆధారపడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన రాయిగా చేసుకొని తన భారాన్నంతా ఆయన మీద పెట్టుకొని నిశ్చింతగా రాత్రి నిద్రపోతే దేవుడు అంట 5 రకాల ఆశీర్వాదాలు తీసుకొని యాకోబు దగ్గరకు వచ్చాడు. యాకోబు, నువ్వు నా మీద ఆధారపడ్డావు, నా మీద ఆధారపడి పండుకున్నావు కదా, నిశ్చింతగా నిద్రపోయావు కదా, ఇదిగో నేను నిన్ను 5 రకాలుగా ఆశీర్వదిస్తాను అని అన్నాడు. ఎంత గొప్ప విషయం అండి. నిశ్చింతగా నిద్రపోతే 5 రకాల ఆశీర్వాదాలా? మరి అదే ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుకు వెళ్ళి ఆలోచిస్తే తెల్లారికల్లా నీ ముఖం ఎలా అయిద్దో తెలుసా? కరెంటు షాకు తగిలిన కాకిలాగా అవుద్ది. ఇప్పుడు యాకోబు దగ్గరకు వచ్చి దేవుడు అంటాడు, 1, నువ్వు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇస్తా. 2, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అవుతాయి. 3, నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణ తట్టును వ్యాపిస్తావు. 4, భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానం మూలముగాను ఆశీర్వదించబడతాయి. 5, ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్పు జరిగే వరకు నిన్ను విడువను. నిశ్చింతగా నిద్రపోయిన యాకోబు దగ్గరకు దేవుడు వచ్చి చేసిన ప్రమాణాలు 5 అద్భుతమైన ప్రమాణాలు, 5 అద్భుతమైన ఆశీర్వాదాలు తీసుకొచ్చి యాకోబు నెత్తి మీద కుమ్మరించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు నిశ్చింతగా పండుకో, దేవుడు కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. నేను ఒంటరిని కాదు, దేవుడు నాతో ఉన్నాడు. నువ్వు విశ్వసించు, నమ్ము, తప్పక దేవుని కార్యం చూస్తావు. యాకోబు చూసినట్టుగా ప్రభు మీద ఆధారపడు. రాజుల మీద, అధికారుల మీద, మనుషుల మీద, నీ స్వశక్తి మీద, నీ స్వబుద్ధి మీద ఆధారపడొద్దు. bible అదే చెప్తుంది. గుర్రపు కాలి నరం మీద నువ్వు ఆధారపడొద్దు, రథముల మీద ఆధారపడొద్దు, ఇతర శక్తుల మీద ఆధారపడొద్దు. యాకోబు రిటర్న్లో యబ్బోకు రేవు దగ్గరకు వచ్చాడు. యబ్బోకు రేవు దగ్గర ఒక పెద్ద భీకరమైన యుద్ధం జరిగింది. ఒక దూత యాకోబుతో పెనుగులాడాడు. ఎలాంటి యుద్ధం అండి? ఒక దూతంట ఒక రాత్రి వేళ 1,85,000 మందిని చంపాడంట. అలాంటి శక్తివంతమైన దేవుని దూతతో యాకోబు యుద్ధం చేస్తున్నాడు రాత్రి. యబ్బోకు రేవు దగ్గర నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు అని యబ్బోకు రేవు దగ్గర దేవుని దూతతో భీకరమైన యుద్ధం రాత్రంతా పెనుగులాడాడు. దూత శక్తి ఎంతో తెలుసా? 1,85,000 మందిని మట్టి కరిపించిన శక్తి యాకోబును మాత్రం జయించలేకపోయాడు. ప్రార్థన ఎంత గొప్పదో తెలుసండి. నువ్వు ప్రార్థన చేస్తే మనుషులు నీ ముందు నిలబడలేడు. నువ్వు ప్రార్థన చేస్తే సాతానుగాడు నీ ముందు నిలబడలేడు. నువ్వు ప్రార్థన చేస్తే దేవదేవుడు నీ ప్రార్థనకు ఫిదా అయిపోయి తన శక్తినంతా తగ్గించుకొని నీ చేతులు ఓడిపోతాడు. నువ్వు అడిగింది నీ చేతికి ఇస్తాడు, అంతే. ప్రార్థన అంత గొప్పది. అందుకే ఎప్పుడు కూడా నేను ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుకును నా భవిష్యత్ అంతా ఏమైపోయిందో ఏంటో అని ఆలోచించొద్దు. కష్టం వచ్చినా, కారు చీకట్లో నీ జీవితంలోకి వచ్చినా, ఒంటరి వైపోయినా సరే యాకోబు వలె నిశ్చింతగా నిద్రపో. 2, యాకోబు వలె ప్రార్థన చేయి, అంతే, ఇంకేం లేదు. 1, నిశ్చింతగా నిద్రపోవాలి. 2, ప్రార్థన చేయాలి. ఈ 2 నువ్వు చేయగలిగితే యాకోబును ఆశీర్వదించినట్లుగా నా ప్రభు నిన్ను కూడా 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఆశీర్వదిస్తాడు.
అట్టి కృపా భాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక. యాకోబు వలె నేను కూడా ఆశీర్వదించబడాలి, యాకోబు వలె పట్టుదలతో ఉండాలి, నాకు కూడా కృప కావాలి ప్రభువా, నాకు దయచేయ్యా అన్న ప్రతి ఒక్కరూ మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. ఆ దేవుడా, మీకు స్తోత్రములు. చేతులెత్తిన మా బిడ్డలందరి నెత్తి మీద యాకోబుకిచ్చిన 5 రకాల ఆశీర్వాదాలు ఇచ్చి కుమ్మరించి బలపరచండి. మా కష్టాలు వచ్చినప్పుడు, దిగుళ్ళు వచ్చినప్పుడు, కన్నీళ్ళు వచ్చినప్పుడు, కారు చీకట్లు, కటిక చీకట్లు ఎదురైనప్పుడు నీ మీద ఆధారపడాలి. 2, ఆధారపడిన మేము నీ వైపు చూస్తూ ప్రార్థన చేయాలి. అటువంటి కృపా జీవితం ఈ ప్రార్థనలు ఏకీభించిన మా బిడ్డలందరిపైన కుమ్మరించండి, బలపరచండి. మా బిడ్డలు ఏ విషయాల కొరకై నీ దగ్గర మొరపెట్టుకుంటున్నారో మొరపెట్టుకున్నవన్నీ విషయాలు మా బిడ్డలందరికీ జయ జీవితాన్ని ప్రసాదించమని, రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ యాకోబు వలె వర్ధిల్లే కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.